భవన్ లో ప్రెస్ మీట్ పెడుతూ వర్ధనపేట ఎమ్మెల్యే కే నాగరాజు గారు ఆర్ఎస్పిపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా స్వే రోజును గూండాలుగా తయారు చేస్తున్నారు అని చెప్పేసి ఆర్ఎస్పి గారిని అనడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం మరియు అదే విధంగా ఈరోజు స్వే రోసే కనుక గుండాలుగా మారితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా మరియు అదే విధంగా గత నాలుగు నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది అధికారంలోకి వచ్చి మరి ఈ రోజు స్వే గనక కనుక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగునా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం మరి అదేవిధంగా మరి ఈరోజు స్వే రోజు అంటేనే ఒక ప్రపంచానికి తెలియపరిచిన వ్యక్తిని ఈరోజు మరి కేఎన్ నాగరాజు గారు ఈ అసభ్యకరంగా వ్యవహరించడం మరి అదేవిధంగా స్వే రోజును గుండాలుగా తయారు చేయడమే నీ లక్ష్యం అని చెప్పడం చాలా విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నువ్వు నువ్వు కాంగ్రెస్ పార్టీకి అధిష్టానానికి పైసలు పెట్టి మరి టికెట్ తెచ్చుకొని ఇక్కడ వర్ధనపేట శాసనసభ్యు అయినటువంటి అరుణ్ రమేష్ దగ్గర మీరు మీరు ప్యాకేజ్ తీసుకొని ఐదు లక్షల ఐదు కోట్ల ప్యాకేజ్ తీసుకొని మరి మీరు ఇంట్లో ఉన్న వాస్తవం కాదా మరి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే కాకుండా కేఎన్ నారాజ్ గారు డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మరి మరి అదేవిధంగా ఆర్ఎస్పి గారు పెట్టినటువంటి దీక్ష అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి అదే కాకుండా ఈరోజు అంటేనే ప్రపంచవ్యాప్తంగా మేము పరిచయమైనటువంటి వ్యక్తులము ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది మరి అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు మరి ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరానికి పంపించిన ఘనత ఆర్ఎస్పి గారికి ఉన్నది కాబట్టి రాజకీయాలు అనేది రాజకీయంగా చేయాలి కానీ ఇలాంటి వ్యాఖ్యానించడం చాలా బాధాకరమైన విషయం అదేవిధంగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం వర్ధనాపేట ఎమ్మెల్యే గారికి మరి ఈ రోజు కనుక స్థానిక వరంగల్ గడ్డే పోరాటాల అంతగా మారింది కాబట్టి మీరు కనుక తక్షణమే మీరు ఏదైతే మాట్లాడేలో స్వే గుండాలుగా తయారు చేస్తున్నారు మాటలను వెనక్కి తీసుకోవాలి మరి అదే విధంగా ఆర్ఎస్పి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం చెప్పని ఏడల రాష్ట్రం అంతటా స్వేరోస్ అందరూ మరి రోడ్ల మీదకి వస్తారు మరి అదే విధంగా నిన్ను బయట కూడా తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం చెప్పే నా పేరు సాయి కుమార్ స్వేరు హన్మకొండ జిల్లా